అవునవును.
ఈరోజు ఆంధ్రుల ఆరాధ్య దైవం నటరత్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మన ఒంగోలు గ్రామంలో మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశాలతో ఇరవై ఒకటో డివిజన్లో రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి డివిజన్ పెద్దలు, మరి బూత్ కన్వీనర్లు, మరి కార్యకర్తలు, మహిళా నాయకులు అందరూ సహకరించి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. రామారావు గారు అంటే మాకు ఒక ఎనర్జీ. తెలుగుదేశం పార్టీ జెండా చూసినా రామారావు గారి పేరున్నా అదొక ఎనర్జీ వస్తుంది. అది అసలు మేము మాకు ఏం చెప్పాలో అర్థం కావట్లే. ఆయన గురించి మాట్లాడాలంటే అంత ఎన్నో సంవత్సరాలుగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వేళ్ళు పోయిన సందర్భంలో నేనున్నానంటూ సినీ ఫీల్డ్ నుంచి వచ్చి చరిత్రను తిరగరాసి రాజకీయ చరిత్రని ఒక గొప్ప మలుపు తిప్పి ప్రపంచంలో తెలుగు జాతికి మంచి గుర్తింపు తెచ్చిన గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు. ఆయన ఆశయాలతో ఆయన అడుగుజాడల్లో నడుస్తూ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశీస్సులతో ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. నిజంగా ప్రజలకి కూడు గుడ్డ నీడ ఏది కావాలన్నా రామారావు గారు ఆ రోజు పిలుపునిచ్చారు. ప్రజలకి పట్టెడు అన్నం పెట్టిన రోజే నిజమైన స్వాతంత్రం వచ్చింది రోజని. ఆయన చేనేత వస్త్రాలని, మరి బట్టలు, మరి రూపాయికే కిలో బియ్యం, ఎన్ని చాలా కార్యక్రమాలు ఆయన చేసిన కార్యక్రమాలు చరిత్రలో నిలిచిపోయిన కార్యక్రమాలు. ఆయన ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు నాయకులు బాగా పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి ఆయన విజను, పవన్ కళ్యాణ్ గారు, మరి మోడీ గారి సహకారంతో మన రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అమరావతిని ఒక అగ్రగామిగా నిల నిలబెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. ఆయన కృషికి అందరూ ఆంధ్రదేశ ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ వాళ్ళ సహకారం అందించి మరి మంచి పాలన ఇవ్వటానికి ఆయనకి మంచి శక్తి యుక్తులు ఇవ్వాలని మరి ఈరోజు నందమూరి తారక రామారావుని స్మరించుకోవటం నిజంగా మాకు అదృష్టంగా భావిస్తూ అందరికీ నమస్కారం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. అమర.
అది సైడ్ గుండేయండి, ఎదురు గుండె వేస్తే సైడ్ గుండేయండి.
వేసిన వాళ్ళు వచ్చేసేయండి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఓకే, వేసేయండి.